Hello friends, welcome to Manutech channel. So ఈరోజు మనం ఈ వీడియోలో యూట్యూబ్లో పాడ్కాస్ట్ని ఎలా చేసుకోవచ్చో చూద్దాం. అంటే మనకి యూట్యూబ్ ఉన్న ఛానల్ ఉంటుంది కదా, ఆ ఛానల్లో పాడ్కాస్ట్ని ఎలా అప్లోడ్ చేయాలి లేదా ఎలా క్రియేట్ చేయాలి, ఇది మనం ఇప్పుడు చూస్తాం. మీరు మామూలుగా ఛానల్ స్క్రీన్ ఓపెన్ చేసినప్పుడు, మీ మెయిన్ స్క్రీన్ ఓపెన్ చేసినప్పుడు ఎలా కనిపిస్తుంది. ఇందులో మీరు ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఇక్కడ your videos అని ఉంటుంది. ఆ యువర్ videos ని క్లిక్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీకు సాధారణంగా కంటెంట్ కనిపిస్తుంది. అంటే మీ videos అన్నీ ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ కంటెంట్ అనేది మనకి ఈ ట్యాబ్ హైలైట్ అయి ఉంటుంది. ఓకే, ఇందులో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా వీడియోలో ఒక వీడియోని మీరు Podcast చేయాలనుకున్నారు అంటే ఆ వీడియో Podcast వీడియో అనుకుందాం ఉదాహరణకి. ఓకే, సో అప్పుడు ఈ ఫస్ట్ది ఈ వీడియో ఉంది కదా, సో దీన్ని నేను ఏం చేయాలనుకున్నానంటే దీన్ని నేను Podcast లాగా చేయాలనుకున్నాను. ఇది ఆల్రెడీ పాడ్కాస్ట్లో ఉంది, బట్ మీకు చూపించడానికి చెప్తున్నాను. దీన్ని నేను Podcast చేయాలనుకున్నాను. సో ఇక్కడ నేనేం చేస్తానంటే ఇక్కడ అప్డేట్ డీటెయిల్స్ అని చెప్పేసి డీటెయిల్స్కి సంబంధించినటువంటి ఒక చిన్న ఐకాన్ ఉంది. సో దీన్ని నేను క్లిక్ చేస్తున్నాను. దీన్ని క్లిక్ చేసినప్పుడు నేను కొంచెం కిందికి వెళ్తున్నాను. కిందికి వెళ్ళినప్పుడు మనకి ఇక్కడ ప్లేలిస్ట్ అని కనిపిస్తుంది. ఈ ప్లేలిస్ట్లో మనకి ఇక్కడ చిన్న ఎక్స్పాన్షన్ బటన్ ఉంటుంది. దీన్ని క్లిక్ చేస్తే కింద మనకి మనం తయారు చేసుకున్నటువంటి అన్ని ప్లేలిస్టులు కనబడతాయి. ఒకవేళ నేను కొత్త ప్లేలిస్ట్ చేయాలనుకున్నప్పుడు, కొత్త న్యూ ప్లేలిస్ట్ చేయాలనుకున్నప్పుడు కింద ఇక్కడ మనకి ఒక చిన్న బటన్ ఉంటుంది. దీన్ని క్లిక్ చేస్తే మనకి రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఈ రెండు ఆప్షన్స్ ఏంటంటే ఒకటేమో న్యూ ప్లేలిస్ట్, ఇంకోటేమో న్యూ Podcast. నార్మల్ ప్లేలిస్ట్ చేయాలనుకుంటే ఇది క్లిక్ చేస్తాము. కొత్త Podcast ప్లేలిస్ట్ చేయాలనుకున్నప్పుడు ఇక్కడ నేను క్లిక్ చేస్తాను. ఇక్కడ క్లిక్ చేయంగానే ఏమవుతుందంటే ఇలాగా నేను కొత్త పేరు పెట్టుకుంటాను. ఏమని, ఉదాహరణకి ఇక్కడ Telugu Podcast అని. ఆటోమేటిక్గా దాని పక్కన Podcast అని చెప్పేసి ఒక ట్యాగు వచ్చి ఉంటుంది. ఎందుకంటే మనము న్యూ ప్లేలిస్ట్లో న్యూ Podcast అనేది సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇది ఒక ప్లేలిస్ట్ తయారైపోయింది. ఓకే, ఇప్పుడు ఈ వీడియో ఈ ప్లేలిస్ట్లో పెట్టేస్తాను. అప్పుడు ఏమవుతుంది, ఈ వీడియో నాది ఈ Podcast ట్యాబ్లోకి వచ్చేస్తుంది. ఓకే, డన్ అని కొడుతున్నాను. ఇది మనకి ఎక్కడ కనిపిస్తుంది అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఈ అనాలిసిస్లో కానీ అనలిస్ట్లో నేను చూస్తున్నాను, లేదా డీటెయిల్స్లో వెళ్ళినప్పుడు, లేకపోతే బ్యాక్ వెళ్తున్నాను. బ్యాక్ వెళ్ళినప్పుడు మనకి ఇక్కడ ఏమవుతుంది, videos, షార్ట్స్, లైవ్ ఇవన్నీ ఉంటాయి కదా, పోస్ట్స్. ఇక్కడ మనకి Podcast అని చెప్పేసి ఒక ట్యాబ్ వస్తుంది. అది ఆల్రెడీ ఉంది, యూట్యూబ్ వాడు ముందు పెట్టేసినారు. సో ఇక్కడ నేను ఈ Podcast నేను ఎప్పుడైతే క్లిక్ చేస్తానో మనం తయారు చేసుకున్నటువంటి వీడియో ఈ పాడ్కాస్ట్కి సంబంధించిన ట్యాబ్లో పడుతుందన్నమాట. ఇలా కాకుండా కంప్లీట్గా మీకు ఒకవేళ అమెజాన్ మ్యూజిక్లోనో లేకపోతే స్పాటిఫైలోనో లేకపోతే గానాలోనో లేకపోతే యాంకర్లోనో ఎక్కడైనా సరే ఆల్రెడీ మీకు ఒక Podcast ఉంది అనుకుందాం. ఆల్రెడీ ఉన్న Podcast నేను యూట్యూబ్లో తెచ్చుకోవాలి. దాన్ని ఎలా చేయాలంటే ఇప్పుడు మనం ఈ ఛానల్ కంటెంట్ లోపల ఇక్కడ YouTube podcast అనేది మనం ఒక ట్యాబ్ క్రియేట్ చేసినాం కదా, Telugu Podcast అని ట్యాబ్ క్రియేట్ చేసినాం. దీని లోపల మనకి ఇక్కడ ఈ డీటెయిల్స్ బటన్ ఉంటుంది. దీన్ని క్లిక్ చేసినట్లయితే కేవలం ఇది ఈ పాడ్కాస్ట్కి సంబంధించినటువంటి ఏదైతే హెడ్ ఉందో తయారు చేస్తుంది దాని లోపలికి వెళ్తుంది. అంటే ఇక్కడ videos ఏముండవు, ఇది కేవలం ఒక పాడ్కాస్ట్కి సంబంధించినటువంటి టైటిల్ లాగా అనమాట. ఇప్పుడు దీని లోపల కింద మనం చూస్తే కనెక్ట్ టు ఆర్ఎస్ఎస్ ఫీడ్ అని ఉంది ఒకటి. కనెక్ట్ టు ఆర్ఎస్ఎస్ ఫీడ్ ఇదేంటంటే మనకు ఆల్రెడీ స్పాటిఫైలో ఉన్న పాడ్కాస్ట్కి సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్ ఫీడ్ని దీంట్లో పెట్టడానికి. ఒకవేళ నేను దీన్ని క్లిక్ చేస్తున్నాను, దీన్ని క్లిక్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి నెక్స్ట్ అని వస్తుంది, అంటే అగ్రి అని చెప్పేసి ఒక అగ్రిమెంట్ వస్తుంది. దాన్ని మనం క్లిక్ చేసేస్తాం. క్లిక్ చేసినప్పుడు ఈ విండో వస్తుంది మనకి. ఇక్కడ how it works అనేది మనకి ఇక్కడ డీటెయిల్స్ చూపిస్తుంది. ఇక్కడ ఏం డీటెయిల్స్ చూపిస్తుందంటే for each episode in the RSS feed YouTube will create a static image video. అంటే ఏంటంటే మనకి ఒక ఇమేజ్ ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ ఎంటర్ ఆర్ఎస్ఎస్ ఫీడ్, దాని తర్వాత వెరిఫై ఓనర్షిప్, అప్లోడ్, తర్వాత విజిబిలిటీ. ఇక్కడ how it వర్క్స్లో ఏం చేస్తామంటే మనకు ఇక్కడ నెక్స్ట్ క్లిక్ చేయంగానే మనకు ఇమేజ్ అడుగుతుంది. మనం ఇక్కడ ఇమేజ్ చూస్తున్నారు మీరు, Manutec Podcast అని చెప్పేసి ఒక ఇమేజ్ పెట్టాను నేను. ఇదే ఇమేజ్ అన్ని ఎపిసోడ్లకు వచ్చేస్తుంది, అది ఇక్కడ చెప్తున్నారు. సరే, ఎందుకంటే ముందు మీరు ఇక్కడ చదివినట్లయితే if you connect an RSS feed to your podcast then new episode added to the RSS feed will be automatically uploaded to YouTube podcast. అంటే ఏంటంటే ఒకవేళ స్పాటిఫైలో మీకు Podcast ఉంది, స్పాటిఫైలో మీరు ఒక ఎపిసోడ్ అప్లోడ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా అదే ఎపిసోడ్ యూట్యూబ్లో కూడా ఇక్కడ కూడా కనిపిస్తుంది. ఎప్పుడు మనం ఆర్ఎస్ఎస్ ఫీడ్ కనెక్ట్ చేసినప్పుడు. ఎలా కనెక్ట్ చేయాలి అంటే ఇక్కడ మనం క్లిక్ చేసినప్పుడు ఈ స్టెప్స్ అన్నీ ఫాలో అవుతే ఇక్కడ మనకి ఎంటర్ ఆర్ఎస్ఎస్ ఫీడ్ అని చెప్పేసి వస్తుంది. నేను ఇక్కడ కనెక్ట్ చేయట్లేదు కాబట్టి నాకు ఆర్ఎస్ఎస్ ఫీడ్ లేదు కాబట్టి నేను చేయట్లేదు. ఉదాహరణకి నేను ఇక్కడ నెక్స్ట్ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఆర్ఎస్ఎస్ ఫీడ్ అడుగుతుందన్నమాట. ఇక్కడ ఎప్పుడైతే నేను ఆర్ఎస్ఎస్ ఫీడ్ వేస్తానో ఆటోమేటిక్గా మనకి ఓనర్షిప్ వెరిఫై చేసుకునేసి అంటే మనకి ఈమెయిల్కి ఒక కోడ్ వస్తుంది, కోడ్ వేసేస్తాం ఇక్కడ. దాని తర్వాత అప్లోడ్ అని చెప్పేసి ఆటోమేటిక్గా అన్నీ అప్లోడ్ అదే చేసుకుంటుంది, మనమే అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. స్పాటిఫై కావచ్చు, అంటే ఎక్కడైతే ఆర్ఎస్ఎస్ ఫీడ్ ఒరిజినల్ ఉందో అక్కడ నుంచి మొత్తం videos అన్నీ మనకి డౌన్లోడ్ చేసేసి అన్నిటికీ ఒకటే ఐకాన్ పెట్టేస్తుంది. విజిబిలిటీ అన్నిటికీ మనకి ఒకే విజిబిలిటీ కనిపిస్తుంది. అంటే మనకి ఇప్పుడు ఎలా అయితే ఎలా కనిపిస్తుందో అలాగే మనకి ఎప్పుడైతే మనం యువర్ videos లో మనం క్లిక్ చేస్తాం కదా, your videos అని జనరల్ క్లిక్ చేసినప్పుడు మనకి ఏమవుతుంది, ఇక్కడ videos కనిపిస్తూ ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ Podcast అని క్లిక్ చేసినప్పుడు Podcast సంబంధించినటువంటి videos అన్ని మనకి ఇక్కడ videos అనే ఆప్షన్ ఉంది కదా, ఇప్పుడు చిన్న బటన్ ఉంది, ఇక్కడ క్లిక్ చేసినప్పుడు మొత్తం లిస్ట్ అంతా మనకి Podcast సంబంధించిన videos అన్నీ ఇక్కడ కనిపిస్తాయి. ఓకే, సో సింపుల్గా మనం యూట్యూబ్లోనే ఆల్రెడీ ఉన్న Podcast ని యూజ్ చేసుకోవచ్చు, లేదా యూట్యూబ్లోనే కొత్తగా మనం Podcast ని క్రియేట్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఈ విండోలో మీరు చూసినట్లయితే ఈ Podcast videos అని చెప్పేసి యాడ్ videos అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. మనం ఇక్కడ క్లిక్ చేస్తే అప్లోడ్ న్యూ videos అంటే కొత్త వీడియో మనకి ఏదైనా ఉంటే ఇక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు Podcast లో. లేకపోతే ఎగ్జిస్టింగ్ videos మనకు ఆల్రెడీ యూట్యూబ్లో ఉన్నటువంటి videos లో ఏదైనా ఒక వీడియో Podcast వీడియో ఉంటే దాన్ని కూడా మనం ఈ లిస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. అంటే ప్లేలిస్ట్కి మనం జనరల్గా వీడియో యాడ్ చేసుకున్నట్లు యాడ్ అయిపోతుంది అనమాట. ఇంత సింపుల్గా మనం యూట్యూబ్లో కూడా Podcast ని యూజ్ చేసుకోవచ్చు. సో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ తప్పకుండా చేయండి. 10 మందికి ఈ వీడియో వెళ్తుంది. నమస్తే.